నేటి యువతరానికి తపాలా సేవలను పరిచయం చేయడమే లక్ష్యంగా ఆ శాఖ వినూత్న బాట పట్టింది. ఆంధ్ర యూనివర్సిటీలో జెన్-జెడ్ పోస్టాఫీస్ ద్వారా కొత్త అంకానికి తెరతీయనుంది. స్వయంగా విద్యార్థులే నిర్వహించుకునేలా ఏర్పాటు చేసిన ఈ తపాలా కార్యాలయం నేడు ప్రారంభం కానుంది.
లోపలికి ప్రవేశించగానే క్యూఆర్ కోడ్ల చిత్రాలు, వాటిని స్కాన్ చేస్తే ఏ రకమైన సేవలు అందుతాయో తెలిపే వివరాలతో ప్రత్యేకంగా ఆకట్టుకుంటోంది ఈ కార్యాలయం. ఇదేదో ఫోటో షూటింగ్లకు సంబంధించింది అనుకుంటే పొరబడినట్లే. విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో కొత్తగా ఏర్పాటు చేస్తున్న జెన్-జెడ్ పోస్టాఫీసు ఇది. జెన్-జెడ్ పోస్టాఫీసును ఆహ్లాదకరంగా తీర్చిదిద్దారు. లోపలికి వెళ్లగానే కళాత్మక చిత్రాలు ఆకట్టుకునేలా కనిపిస్తాయి. కొంత సమయం అక్కడే ఉండాలనిపించేలా పరిసరాలను సరికొత్తగా రూపొందించారు. ఇక్కడ సేవలు అందించేందుకు ప్రత్యేకించి పోస్టల్ అధికారులెవరూ ఉండరు. విద్యార్థులే వారికి వారే సేవలు పొందేలా కార్యాలయాన్ని తీర్చిదిద్దారు. వారి మొబైల్ ఫోన్ నుంచి వారే నిర్వహించుకోవాల్సి ఉంటుంది. అదే ప్రత్యేకత. అవసరమైన సాయం అందించేందుకు తపాలా శాఖ నుంచి ఓ వ్యక్తి అందుబాటులో మాత్రమే ఉంటారు. యువత క్యూఆర్ కోడ్లను స్కాన్ చేసి ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా పోస్టాఫీసులో సేవింగ్ ఖాతా తెరవాలంటే కోడ్ స్కాన్ చేస్తే ఎలా తెరవాలో అదే సూచిస్తుంది. దాని ప్రకారం మొబైల్ ఫోన్ ద్వారా నిర్వహించాలి. ఫోన్ నంబరు నమోదు చేసి దానికి వచ్చే ఓటీపీ ద్వారా ఖాతా ఓపెన్ అవుతుంది. ఎవరైనా ఉత్తరాలు, ఇతర పత్రాలు, పార్సిళ్లు పంపాలంటే స్కాన్ చేస్తే సరిపోతుంది. అలాగే పోస్టాఫీసు నుంచి అందే బీమా సదుపాయాలు పొందాలన్నా స్కాన్ చేసి ఆ సేవలను అందుకునేలా ఏర్పాట్లు చేశారు. పోస్టల్ బ్యాంకు ఖాతా తెరవడం, దాని నిర్వహణ, ఆధార్ నవీకరణ వంటి సేవలన్నీ ఇక్కడ పొందొచ్చు. స్టాంపుల సేకరణకు క్యూఆర్ కోడ్ స్కాన్ ఏర్పాటు చేశారు. భవిష్యత్తులో కియోస్క్ ద్వారా సేవలందిస్తారు.